Audio Jungle. Audio Jungle.
కూడా కొద్దిగా రాహుల్ గాంధీ గారు ఈసారి ప్రధాని అవ్వాలి, ఈ మోడీ గారి అహంకారాన్ని అణచాలని చెప్పి అందరూ భావిస్తున్నారు. సమర్థులకిను పని చేసే వాళ్ళకి ఓటేస్తే వాళ్ళు ఎక్కడున్నా కానీ పని చేయగలుగుతారు. ఎవరికి భయపడొద్దండి. దయచేసి మీ ఓటు, మీరు అమూల్యమైన ఓటు, మీరు ఎవరికి కావాలంటే వారికి ఓటేసుకోండి.
మీరు అధికారంలోకి వస్తే ఏమేమి వాగ్దానాలు నిర్వహిస్తాం అనుకుంటున్నారు సార్?
మెయిన్గా మన స్టేటస్ రావాలండి. స్టేటస్ వస్తేనే మనకి ఫస్ట్ మనకు ఒక ధైర్యం, మర్యాద, పరిశ్రమలు అయ్యే వస్తాయి, డబ్బులు వస్తాయి. ఏమన్నా కట్టుకోవాలి చేసుకోవాలన్నా కానీ డబ్బులు ఉండాలి కదండి. మనం వెళ్ళి ఊరినే చెప్ప పట్టుకొని ఢిల్లీలో తిరిగి రావటం తప్పితే మన ముఖ్యమంత్రి పరువు తీస్తున్నాడు ఆ మోడీ బీజేపీ. జాగ్రత్తగా ఈసారి ఓట్లు రాహుల్ గాంధీ గారు అయితేనే రైట్ పర్సన్ అని అందరు నమ్ముతున్నారండి. అంటే చూస్తున్నాం కదండి, ప్రజల పాలన అమలవుతుంది. రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ సరే, ఇక్కడ ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ మేము వెళ్తుంటే రేవంత్ అన్న జిందాబాద్ అంటున్నారు. ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు, ఆయన తీసుకురావాల్సి వచ్చేటట్టుంది. ఆల్రెడీ పార్టీ డిసైడ్ చేసింది స్టార్ క్యాంపెయినర్ గా. మరి అందరూ కోరుకుంటే డెఫినెట్ గా ఆయన వస్తారు, విజయవాడ వస్తారు, మరి రాష్ట్రంలో పలు చోట్ల పర్యటిస్తారు అనుకుంటున్నాను. రాహుల్ గాంధీ గారిని కూడా అడుగుతున్నాము. తెలంగాణ ప్రస్తుతానికి హ్యాపీగా ఉందండి.
మీరు అధికారంలోకి వస్తే చేసే పనులు ఏంటి?
ఆయన ప్రజా సంక్షేమం అనేది, వెల్ఫేర్ అనేది కాంగ్రెస్ కాపీరైట్. KG to PG అవనండి, రుణమాఫీ అని ఉండి, ఇల్లు లేని వాళ్ళకి కానీ, మహిళా మహాలక్ష్మి అని కానీ, మినిమం వేజ్ స్కీమ్ అని కానీ ఉన్నాయండి. మొదటి సంవత్సరంలోనే ఉద్యోగాలు అన్ని ప్రామిస్ చేసింది. మంచి మేనిఫెస్టో న్యాయపత్రాన్ని రాహుల్ గాంధీ గారు ఇక్కడ అలాగే మన స్టేట్ కూడా ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఏం చేసినా.